అర్థవంతమైన చర్చేది అసెంబ్లీలలో మనం చూస్తున్నాం. అసెంబ్లీలో మన తెలంగాణ రాష్ట్రానికి డెవలప్ కావడానికి ఏం చేస్తారో అని టీవీలల్లా, ఫోన్లల్లా, వార్తలల్లా పెట్టుకొని అసెంబ్లీ స్టార్ట్ అయ్యేటప్పుడు చూస్తుంటాం. ఇట్లా ఏమన్నా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి ఒక మాట ఉండదు. నేను ఈయనని తిట్టాలి, ఆయన నన్ను తిట్టాలి, ఆయనకంటే బాగా నేను తిట్టాలి, ఇదే ఉంది. ఆ తిట్టు తిట్టకపోతే నేను తక్కువ అయిపోతానేమో, ఆ మాట అనకపోతే నేను తక్కువ అయిపోతానేమో, ఈ విలువలు కోల్పోతున్నారు శాసనసభ్యులందరూ కూడా విలువలు కోల్పోతున్నారు. మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఆరోగ్యకరమైనటువంటి మాటలు మాట్లాడడం లేదు. ఎంతసేపు వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడడమే జరుగుతుంది అసెంబ్లీలో. కానీ తెలంగాణ రాష్ట్రం మీద, అభివృద్ధి మీద ఎవరు మాట్లాడతలేరు. దానికి సంబంధించినటువంటి వార్త నవ తెలంగాణ రాసింది. అసెంబ్లీలో పరస్పరం పై చేయి కోసమే తాపత్రయం. అంటే నేనే ఎక్కువ మాట్లాడాలి, అందరు నన్నే చూడాలి, టీవీలలో చూడాలి, నా అనుచరులంతా కూడా దాన్ని వీడియోలు చేసి ఇన్స్టాలలో, ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో, యూట్యూబ్లలో, సోషల్ మీడియాలో పెట్టాలి.
సోషల్ మీడియాలో
ఇది ట్రెండ్ నడుస్తుంది. కానీ నేను ఏ మాట మాట్లాడినా అది విలువగల మాటనా, విలువలేని మాటనా, తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి పదంలో నడిపించే మాటనా, ఎవరైనా నా మాటలతోటి అగౌరవపరిచానా, నేను మాట్లాడే మాటల వెనుక ఎవరి ప్రయోజనం ఉంది, నేను ఏ వర్గాల కోసం మాట్లాడాలి, ఇగో ఈ మాటలు ఏం లేవు. ఆయన తిడితే ఆయనకంటే రెండు మాటలు నేను ఎక్కువ తిట్టడం.
ఎక్కువ తిట్టా.
ఈ దోస్తులు తిట్టుకుంటారు కూడా, ఊళ్ళల్లో దోస్తులు తిట్టుకుంటారు. చిన్న పిల్లగాని పోయి ఒకటి ఇట్లా కొట్టండి, మళ్ళీ వచ్చి కొడతాడు ఆయన. ఓ గట్లే ఉంది, ఈయన ఒకటి తిట్టంగానే ఆయన ఒకటి తిడతాడు. ఇది ఇంకా రేపు రేపు ఇంకా ఏ స్థాయికి పోతుంది, కొట్టుకుంటారేమో నాకు తెలిసి. గలలు గలలు పట్టుకొని ఏయ్ నన్ను అంటావరా నువ్వు అంత తీసి మార్కనువారా అని కొట్టుకుంటట్టే మంచి బాక్సింగ్ చేసేటట్టు అది బాక్సింగ్ సంబంధించినటువంటి గ్రౌండే అయ్యేటట్టుంది అది.
కొట్టుకుంటారు.
అలా చేయకపోతే వెనుకబడిపోతామనే ఆందోళన, సమస్యలపై చర్చించాల్సిన చోట రాజకీయ ప్రసంగాలు, కీలక పద్ధతులపైన శ్రద్ధ లేని వైనం, అదే పనిగా రన్నింగ్ కామెంటరీలు, వ్యంగ్యాస్త్రాలు, ప్రసంగాల మధ్యలో పదే పదే జోక్యాలు, వామపక్షాలు తగినంతగా లేని లోటు కనబడుతున్న వైనం, సమన్వయానికి స్పీకర్ ప్రయత్నాలు సహకరించని సభ్యులు. ఏం చేస్తాడు స్పీకరు? ఒక్కడే పాపం అక్కడ కూర్చుంటాడు. వాళ్ళు మీరు వద్దండి, మీరు లొల్లి పెట్టొద్దండి, దయచేసి అదే చెప్తారు అంతే. అది ఎవరికి ఉండాలి? 118 మంది ఎమ్మెల్యేలు except speaker, speaker including speaker 119, except 118 మంది ఎమ్మెల్యేలు సమన్వయం పాటించాలి. ఒక్కరో చెప్తే కాదు కదా, స్పీకర్ ఒకటే ఆగమంటే ఆగుతుందా? కాదు. కాబట్టి అసెంబ్లీలో ఎవరైతే ఉన్నారో, ఎన్నికైనారో వాళ్ళందరూ కూడా మంచి విధానాన్ని అవలంబించి అసెంబ్లీలో ప్రజా సమస్యల కోసం కొట్లాడితే మళ్ళీ గెలిపిస్తారు.